నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రామకుప్పం మండలం బాందార్లపల్లి పంచాయతీ సకాలకుప్పం గ్రామానికి చెందిన రవికుమార్ అనే రైతుకు సంబంధించిన పొలం పక్కనే ఉన్న పొలం వారికి సరిహద్దు విషయమై తరచూ గొడవలు కావడంతో గతంలో కోర్టును ఆశ్రయించడం జరిగిందని రవికుమార్ తెలిపారు. ఇదిలా ఉండగా అదే గ్రామానికి చెందిన పక్క పొలం వారు మంజునాథ్ నాయుడు, రాఘవేంద్ర నాయుడు మరియు వారి కుటుంబ సభ్యులతో కలిసి ట్రేటర్ ద్వారా దౌర్జన్యంగా కొందరిని వెంటబెట్టుకుని పొలం దున్నుతుంటే వారిని అడ్డుకుని కోర్టులో ఉన్న పొలంలోకి ట్రాక్టర్ల ద్వారా వచ్చి ఎలా దున్నుతున్నావు అంటూ నిలదీయడంతో వారు ఒక్కసారి దాడులు చేశారంటూ తెలిపారు.
నా పేరు ఎస్ రవికుమార్. మాది రామకుప్పం మండలం బందాలపల్లి పంచాయతీ బోయపల్లి గ్రామం. మాకు ఇంతకు మొదటే భూ విషయాలు, భూ సమస్యల వల్ల తరచూ గొడవలు వస్తూ ఉండేవి. దగ్గర దగ్గర ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి ఇది జరుగుతూ ఉంది. ఇంతకు ముందే మా తమ్ముళ్ళని కొట్టి దానిపై నుంచి SC/ST case నమోదైంది. అది మనసులో పెట్టుకొని ఆదివారం నాడు సాయంత్రం 5 గంటల నుంచి 6:30 7 గంటల మధ్య కాలంలో ట్రాక్టర్ తీసుకువచ్చినారు. ట్రాక్టర్ తీసుకువచ్చి నేను వచ్చి దున్నేక రావడం చూసి మేము వెళ్ళి మా అమ్మగారు పద్మ గారు వెళ్ళి, అన్న ఇది కేసు అయింది కదా, సెటిల్మెంట్ అయ్యేంత వరకు దున్నద్దండి అని చెప్పిన దానికి ట్రాక్టర్ అడ్డం పోయిన దానికి వాళ్ళు మా వీడియోలు తీసుకున్నారు. మేము వీడియోలన్నీ తీసుకున్నాము. తీసుకొని మేము ఇంటికి వచ్చేసిన తర్వాత సురన్న వాళ్ళంతా రాఘవేంద్ర నాయుడు, రామచంద్ర నాయుడు, మంజునాథ నాయుడు వీళ్ళు ముగ్గురు వచ్చేసింది మా మీద ఇంటికి వచ్చి మొబైల్ అన్ని లాక్కొని వీడియో రికార్డ్ చేశారని మొత్తము ఇంటికి వచ్చి దాడి చేసినారు. మొబైల్ లాక్కొని ముగ్గురు దగ్గర, మా దగ్గర, నా దగ్గర, మా తమ్ముడి దగ్గర, మా నాన్నగారి దగ్గర మొబైల్ మొత్తం లాక్కొని మా ఇంటికి వచ్చి దాడి చేసి మేము కట్టెలతోనూ వెపన్స్ కొన్ని చాలా తీసుకొచ్చి మమ్మల్ని దాడి చేసి కూడా మాకు దెబ్బలు గాయాలైన నాకు మా అమ్మకి పెద్ద దెబ్బలు అయినాయి. అక్కడ బ్లడ్ కూడా వచ్చినాయి. తర్వాత మేము కంప్లీట్ 100కి ఫోన్ చేసినాము. వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసినారు. ఎంక్వైరీ చేసి ఫోటో తీసుకొని మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి అని చెప్పినారు. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి చెప్పేసి వాళ్ళు ఏం చెప్పినారు, హాస్పిటల్కి వెళ్ళండి. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత గాయం రెడీ తర్వాత ఇక్కడికి రండి అని చెప్పినారు. అక్కడ రామకుప్పం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి నమోదు చేసుకున్నాము. నమోదు చేసుకున్న తర్వాత వాళ్ళు అక్కడ ఈ దెబ్బను చూసి ఇక్కడ నుంచి మీరు కుప్పం వేరే హాస్పిటల్కి వెళ్ళాలి, గవర్నమెంట్ హాస్పిటల్ చెప్పిన తర్వాత కుప్పం గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఆదివారం నాడు వచ్చి నైట్కి అడ్మిట్ ఇక్కడ అయిపోయినాం. ఆ రోజు నుంచి ఇక్కడ దాకా ఉన్నాము. కానీ దీని గురించి ఎవరికైనా ఇంతవరకు ఏ స్టేట్మెంట్ కానీ మమ్మల్ని అడగటం లేదు. కానీ మా ఇంటికి వచ్చి దౌర్జన్యం చేసేంత తప్పు మేము ఏం చేసినాము? మేము వెళ్ళి నిలదీసి అక్కడ అడుగు సెటిల్మెంట్ అయ్యేంత వరకు మీరు దున్నద్దనేది తప్ప, ఆ తప్పుకే వచ్చి మా కాడ మొబైల్ లాక్కోవడము, మా ఇంట్లో మా కుటుంబ సభ్యుల మీద అంతా అబ్బాయిలు అమ్మాయిల మీద మొత్తం అక్కడ మా మిస్సెస్ మా అమ్మగారి మీద అసలు నిస్సభ్యకరంగా మాట్లాడటం, టచ్ చేయడం, వీడు లాయర్ అయిన దానికి కూడా వీడు మా మీద నుంచి ఇదిగా వస్తూ ఉంటుంది. వీడి కథ చూస్తా, వీడు ఫస్ట్ వీడు భార్య కథ చూడంటారా, వీడి కథ ఏదో చూస్తామని బెదిరించి మా ఇంటి లోపలికి వచ్చి కట్టెలతో కొట్టడం జరిగింది. మొబైల్స్ కూడా లాక్కున్నారు. ఇంతవరకు మా మొబైల్స్ కూడా ఇవ్వలేదు మాకు. అప్పటి నుంచి ఇప్పుడు మొత్తం ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అవడం వల్ల మాకు డబ్బు పరంగా చాలా ఇబ్బందిగా ఉంది. ఏది తీసుకోవాలన్నా తినడానికి ఇక్కడ పేషెంట్స్ ఇద్దరు మందికి ఇక్కడ అన్నం పెట్టినా కూడా అందరూ కూడా బయట కొనుక్కొని తినే పరిస్థితుల్లో ఉన్నారు. ఇంతవరకు కూడా మా మొబైల్స్ కానీ ఎవరు కానీ ఇవ్వలేదు. దీని మీద మేము అధికారులు కూడా కంప్లైంట్ చేసినాము. కానీ వాళ్ళు మాకు ఎటువంటి న్యాయం చేశారో మేము ఇంకా దానికోసం మేము ఎదురు చూస్తున్నాము. కాబట్టి వాళ్ళ మీద నుంచి మాకు ప్రాణహాని ఉంది. దయచేసి మమ్మల్ని అధికారులు అందరూ మమ్మల్ని రక్షించి మాకు తగు న్యాయం చేస్తామని కోరి ప్రార్థిస్తున్నాము.